Hello friends, welcome back to another video. So friends, మనకి LICకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన మనకి recruitment of assistant administrative officer AAOకి సంబంధించిన జర్నలిస్ట్ థర్టీ టూ బ్యాచ్కి సంబంధించిన మనకి నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో LICకి సంబంధించిన టోటల్గా మనకి నెంబర్ ఆఫ్ వేకెన్సీకి సంబంధించిన త్రీ ఫిఫ్టీ వేకెన్సీ వచ్చేసి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని కేటగిరీకి సంబంధించిన వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేస్తున్నారు. సో ఎలిజిబిలిటీ కండిషన్కి సంబంధించిన ఇక్కడ ఏజ్కి సంబంధించిన అయితే చూసుకోవచ్చు. మినిమం వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మాక్సిమం వచ్చేసి థర్టీ ఇయర్స్ వరకు కూడా వచ్చేసి మీరు అయితే పోస్టులకు సంబంధించిన దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఓబీసీకి సంబంధించిన సో వయోపరిమితి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఐదు సంవత్సరాలు, ఓబీసీకి సంబంధించిన మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడీకి సంబంధించిన పది సంవత్సరాలు వచ్చేసి వయోపరిమితి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటిది అంటే, సో ఇక్కడ ఫర్ AAO జర్నలిస్ట్కి సంబంధించి అంటే బ్యాచిలర్స్ డిగ్రీ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. So any discipline from recognition and Indian university and ఇన్స్టిట్యూట్కి సంబంధించి సో మీరు గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి డిగ్రీ పొందినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి ఈ పోస్టులకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏదైనా డిగ్రీ చదివినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి ఈ పోస్టులకు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ అప్లికేషన్ ఫీకి సంబంధించి అయితే చూసుకోవచ్చు. ఫర్ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్కి సంబంధించి ఇంటిమేషన్ ఛార్జ్ రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఎయిటీ ఫైవ్ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఫర్ ఆల్ అదర్ క్యాండిడేట్కి సంబంధించి జనరల్కి సంబంధించి సెవెన్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించి ఏ విధంగా సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది అంటే మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో త్రీ టైర్డ్ వచ్చేసి మనకి ప్రాసెసింగ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసి, then next వచ్చేసి మెయిన్స్ ఎగ్జామినేషన్ వచ్చేసి, థర్డ్ వచ్చేసి ఇంటర్వ్యూ ద్వారా వచ్చేసి మెడికల్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత సో మీకు ఈ పోస్టులకు సంబంధించిన ఉద్యోగాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసి సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ మనకి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించిన మరి సో సబ్జెక్ట్ గాను సిలబస్ అయితే మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు క్లియర్గా. ఫస్ట్ వచ్చేసి రీజనింగ్ అబిలిటీకి సంబంధించిన, next quantity aptitude, English with special grammar, vocabulary and కాంప్రహెన్షన్కి సంబంధించిన సో థర్టీ క్వశ్చన్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన సో ఇక్కడ హండ్రెడ్ క్వశ్చన్స్ గాను సో సెవెంటీ మాక్సిమం మార్క్స్ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి టైం డ్యూరేషన్కి సంబంధించిన వన్ అవర్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనకి ఈచ్ సబ్జెక్ట్ గాను సో మనకి సో థర్టీ నుంచి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ మనకి మీడియం హిందీ లేదా ఇంగ్లీష్లో వచ్చేసి మీరైతే ఎగ్జామినేషన్ వచ్చేసి రాసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్కి సంబంధించి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడికి సంబంధించి సిక్స్టీన్ మార్క్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. రీజనింగ్ అండ్ ఆప్టిట్యూడ్కి సంబంధించి నెక్స్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి నైన్ మార్క్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదర్ క్యాండిడేట్స్కి సంబంధించి ఎయిటీన్ టెన్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసి మనకి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి English language test will be qualify nature అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ మనకి ఫేజ్ టూకి సంబంధించి సో మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఇక్కడ సిలబస్ అయితే చూసుకోవచ్చు. Reasoning ability, general knowledge, current affairs, అదేవిధంగా data analysis, so next insurance and financial మార్కెట్కి సంబంధించి అవేర్నెస్కి సంబంధించి. సో టోటల్గా మనకి సో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అదేవిధంగా డిస్క్రిప్టివ్ టైప్లో వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. పేపర్ కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి సో ఈమెయిల్స్ కానీ రిపోర్ట్స్ కానీ సిచ్యువేషన్ అనాలిసిస్కి సంబంధించి సో ప్రిక్స్ రైటింగ్కి సంబంధించి ఇక్కడ సో ట్వంటీ ఫైవ్ మార్క్స్ గాను సో మనకి టూ క్వశ్చన్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఇంగ్లీష్లో అయితే రాయాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మినిమం మార్క్స్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీకి సంబంధించి తొమ్మిది, అదర్ కేటగిరీస్కి సంబంధించి పది మార్కులు అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో థర్టీ మినిట్స్ వచ్చేసి టైం డ్యూరేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి ఈచ్ సబ్జెక్ట్కి సంబంధించి థర్టీ క్వశ్చన్స్, అదేవిధంగా ninety sixty so sixty sixty marks అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకి వన్ ట్వంటీ క్వశ్చన్స్ గాను త్రీ హండ్రెడ్ మార్క్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు అయితే క్లియర్గా అయితే చూసుకోవచ్చు. దీనికి సంబంధించి టైం డ్యూరేషన్ వచ్చేసి టూ అవర్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో నెక్స్ట్ మనకి థర్డ్ ఫేజ్ అనేసి అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఇంటర్వ్యూకి సంబంధించి. సో ఎవరైతే అభ్యర్థులు ఫేజ్ వన్ ఫేజ్ టూకి సంబంధించి ఎంపిక అయితే అవుతారో సో వాళ్ళకి సంబంధించి నెక్స్ట్ థర్డ్ ఫేజ్ అనేసి అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మాక్సిమం ఇంటర్వ్యూ మార్క్స్కి సంబంధించి సిక్స్టీ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. ఈడబ్ల్యూఎస్ అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్కి సంబంధించి థర్టీ మార్క్స్ క్వాలిఫై మార్క్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. So next S C S T P W D క్యాండిడేట్స్కి సంబంధించి ట్వంటీ సెవెన్. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. అది దీనికి సంబంధించి సో విధి విధానాలకు సంబంధించి మీరు ఎక్కడైతే చూస్తున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి ఫ్రీ రిక్రూట్మెంట్ మెడికల్ ఎగ్జామినేషన్కి సంబంధించి సో కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చేసి సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే క్యాండిడేట్స్ ఆన్లైన్ ద్వారా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సిక్స్టీన్త్ ఆగస్ట్ నుంచి సో సెప్టెంబర్ ఎయిట్ వరకు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ పేమెంట్ అనేది ఆన్లైన్ ద్వారా వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. పేమెంట్ గేట్వేకి సంబంధించి అంటే సో మీరు యూజింగ్ డెబిట్ కార్డ్ కానీ రూపే వీసా మాస్టర్ కార్డ్ కానీ సో అదేవిధంగా క్రెడిట్ కార్డ్స్ ఇంటర్నెట్ బ్యాంకింగ్కి సంబంధించి క్యాష్ కార్డ్కి సంబంధించి మొబైల్ వ్యాలెట్కి సంబంధించి మీరు ఈజీగా వచ్చేసి ఆన్లైన్ ద్వారా వచ్చేసి పే అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి షెడ్యూల్ ఆఫ్ ఈవెంట్స్కి సంబంధించి సో యాక్టివిటీకి సంబంధించి ఆన్లైన్ డేట్కి సంబంధించి రిజిస్ట్రేషన్కి సంబంధించి sixteenth August two thousand twenty five నుంచి ఆన్లైన్ ద్వారా వచ్చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి eight September two thousand twenty five వరకు వచ్చేసి సో లాస్ట్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ మనకి డౌన్లోడ్ ఆఫ్ కాల్ లెటర్కి సంబంధించి ఎగ్జామినేషన్కి సంబంధించి సెవెన్ డేస్ బిఫోర్ ఎగ్జామినేషన్కి సంబంధించి వాళ్ళైతే ఇంటిమేషన్ అనేసి అయితే చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మనకి డేట్ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్కి సంబంధించి ప్రిలిమినరీకి సంబంధించి సో థర్డ్ అక్టోబర్లో వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి డేట్ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్కి సంబంధించి మెయిన్స్, అదేవిధంగా ఇంటర్వ్యూకి సంబంధించి సో నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించిన సైట్ అయితే చూసుకోవచ్చు ఇక్కడ. So W W dot L I C dot India dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అక్కడ కెరీర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు సో ఫస్ట్ వచ్చేసి మీరు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ యొక్క అప్లికేషన్ అనేది ఫిల్ చేసి మీ యొక్క పేమెంట్ అనేసి చేసి సో మీరు సబ్మిట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసి సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించిన పూర్తి సమాచారం అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి LICకి సంబంధించిన అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్కి సంబంధించిన జర్నలిస్ట్ థర్టీ టూ సెకండ్ బ్యాచ్కి సంబంధించిన మనకి నోటిఫికేషన్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోను వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.